ఆనంద ఇంటికి వచ్చిన కాంచనకు అనన్య అన్నం వడ్డిస్తూ ఉంటుంది. ఏంటమ్మే అంత కొంచెం కొంచెం వడ్డిస్తున్నావు, ఎక్కువగా వడ్డించు అని కాంచన చెప్తూ ఉంటుంది. ఇక సరే సరే పెద్దమ్మ, తృప్తిగా తిను అని కాంచనకు వడ్డిస్తూ ఉంటే కాంచన నోటి నిండా పూసుకుంటూ చండాలంగా తింటూ ఉంటుంది. దాన్ని చూసిన ఆనందభైరవి కాంచన వైపు అలానే చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు లీలావతి కూడా కాంచనను చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఏమమ్మా భోజనం తినమన్నాం కదా అని ఇష్టం వచ్చినట్టు తింటే ఎలా, కాస్త డీసెంట్గా తింటే ఇంట్లో గౌరవం అనేది దక్కుతుంది అని ఆనంద చెప్తూ ఉంటుంది. అవునమ్మా, అలా నోటి నిండా పూసుకుంటూ ఏంటి అన్నం అలా తింటున్నారు, అనన్య మీ పెద్దమ్మకు అర్థమయ్యేలా నువ్వైనా చెప్పు అని లీలావతి కూడా అనన్యకు చెప్తూ ఉంటుంది. ఇక లీలావతి ఆనంద ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏందమ్మే వియ్యాల వారిల్లు కదా అని కాస్త ఎక్కువగా తినుంటే అలా అంటున్నారు అని కాంచన అడుగుతూ ఉంటే, ఏంటి హట్ అయ్యావా, అయితే వెళ్ళిపోతావా అని అనన్య అడుగుతూ ఉంటుంది. నేను ఇక్కడి నుంచి ఎక్కడికి కదలను, ఇది నా కూతురు అత్తారిల్లు అని కాంచన అంటూ ఉంటుంది. సరే అయితే తిను అని అనన్య చెప్పడంతో కాంచన తృప్తిగా తింటూ ఉంటుంది. మరోవైపు దర్శన్ రూమ్లో వర్క్ చేసుకుంటూ ఉంటే శరణ్య చాటుగా ఉండి దర్శన్ భోజనం చేశాడా లేదా అని గమనిస్తూ ఉంటుంది. ఇక దర్శన్ భోజనం తీసుకొని భోజనం తింటూ ఉంటాడు. ఇక సడన్గా దర్శన్కి పొలమారి దగ్గు వస్తూ ఉంటే శరణ్య వెళ్ళి మంచినీళ్ళు ఇస్తుంది. ఇక దర్శన్ శరణ్య వైపు ప్రేమగా చూస్తూ మంచినీళ్ళు తీసుకొని తాగుతూ ఉంటాడు. ఇక భోజనం పూర్తవ్వగానే దర్శన్ హ్యాండ్ వాష్ చేసుకుని వస్తాడు. ఇక తర్వాత నాప్కిన్ కోసం చూస్తూ ఉంటే శరణ్య తన చీర కొంగునిస్తుంది. ఇక దర్శన్ చాలా సంతోషంగా శరణ్య కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ చీర కొంగుతో చేతిని తుడుచుకుంటూ ఉంటాడు. శరణ్య, నిన్ను ఇప్పటి వరకు నేను అనవసరంగా అపార్థం చేసుకున్నాను, కానీ నువ్వు నా ప్రేమ కోసం ఎదురు చూస్తూనే ఉన్నావు. నువ్వు ఎదురు చూసిన విధంగా నా ప్రేమ నీకు దక్కింది శరణ్య. ఇక మీదట ఎప్పుడు కూడా నీ పైన కోప్పడను, ఎప్పుడు నిన్ను ప్రేమగా చూసుకుంటాను. నువ్వేంటో నీ ప్రేమేంటో ఈ రోజే నాకు అర్థమైంది. ఇక మీదట మనిద్దరం కలిసి సంతోషంగా ఉందాం శరణ్య. మనకి దక్కని దానికోసం ఆలోచిస్తూ దక్కిన దాన్ని పట్టించుకోకపోతే ఎంత తప్పో నాకు అర్థమైంది. ఈరోజు మొత్తం నీతోనే టైం స్పెండ్ చేస్తాను శరణ్య అని దర్శన్ చెప్తూ ఉంటే, నిజమా అండి మరి షాప్కి అని అడుగుతూ ఉంటుంది. ఈరోజు షాపు లేదు ఏమీ లేదు, వీలు కుదిరితే నిన్ను వదిలి అస్సలు వెళ్ళను అని దర్శన్ శరణ్య కళ్ళలోకి కళ్ళు పెట్టి చూసుకుంటూ లిప్ కిస్ ఇవ్వబోతున్నట్టు శరణ్య కలగంటుంది. అయ్యో నా మతి మండ, ఇదంతా కలనా, భగవంతుడా ఈ కల నిజమయ్యేలా నువ్వే చూడయ్యా అని శరణ్య దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక దర్శన్ భోజనం చేయడం పూర్తవుతుంది. హ్యాండ్ వాష్ చేసుకోగానే శరణ్య రూమ్లోకి వెళ్ళి అలానే దర్శన్ వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి ఇంకా చూస్తున్నావు, తినటం పూర్తయింది కదా, ప్లేట్ తీసుకొని వెళ్ళు, మధ్య మధ్యలో టీ కావాలా కాఫీ కావాలా అని రామాకు అని దర్శన్ అంటూ ఉంటాడు. ఇదేంటి ఈయనకు రాములమ్మ ఇచ్చిన మందు పనిచేయట్లేదా ఏంటి అని శరణ్య దర్శన్ వైపు చూసి ఆలోచిస్తూ ఉంటుంది. ఏయ్ ఏంటి ఇంకా చూస్తున్నావు పో అని దర్శన్ అనడంతో ప్లేట్ తీసుకొని శరణ్య అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అనన్య ఆలోచిస్తూ ఉంటే, అమ్మి 2 రోజులు నేను ఇక్కడ లేననే కానీ నా మనసు ఈ ఇంటి చుట్టూ తిరుగుతూనే ఉందమ్మి. నీ రాణివాసం కోసం ఈ ఇంట్లో పాముల్ని కలిపావా ఏంటి ఆలోచిస్తున్నావు అని కాంచన అడుగుతూ ఉంటుంది.
పావుల్ని కలపటం కాదమ్మా, పాముల్ని కలిపాను అని అనన్య కాంచనతో చెప్తూ ఉంటే, అదేంతమ్మే పామునుండేది వైకుంఠపాళిలో కదా అని కాంచన అంటూ ఉంటుంది. నేను ఆడే ఆట నాకు తగ్గట్టు నాకు అనుగుణంగా మార్చుకొని నా ఇష్టం వచ్చినట్టు ఆడుతాను అని అనన్య చెప్తూ ఉంటుంది. పాముల్ని కలిపాను అంటున్నావు, పాము ఎవరిని కాటేయబోతుందమ్మి అని కాంచన అంటూ ఉంటే లహరిని అని అనన్య చెప్తూ ఉంటుంది. లహరినా అని కాంచన అంటూ ఉంటే అనన్య లహరి ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. లహరి ఫోన్ రింగ్ అవుతూ ఉంటే ప్రకాష్ తీసుకొని కట్ చేస్తూ ఉంటాడు. కట్ చేసింది లహరి కాదు, నేను కదుపుతున్న పాము అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఆనంద లీలావతి కిందకి వస్తూ ఉంటారు. వాళ్ళను చూసి అనన్య లహరి ఫోన్ ఎత్తట్లేదు, టెన్షన్గా ఉంది అని కాంచనతో చెప్తూ ఉంటుంది. ఆ మాటలను లీలావతి విని, ఏంటి అనన్య లహరి ఫోన్ ఎత్తట్లేదా అని అడుగుతూ ఉంటుంది. అవునత్తయ్య గారు, లహరి పొద్దుననగా బయటికి వెళ్ళింది, ఏం తిన్నదో తినలేదో అని ఫోన్ ట్రై చేస్తూ ఉంటే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని అనన్య చెప్తూ ఉంటుంది. ఆనంద, లహరి ఫోన్ ఎత్తకపోవడం ఏంటి, లహరి ఎక్కడికి వెళ్ళిందో నీకేమైనా తెలుసా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. తెలీదక్క అని ఆనంద చెప్తూ ఉంటుంది. లహరి ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉండదు, ఒకవేళ ఆలస్యమైనా కూడా లేట్ అవుతుందని ఫోన్ చేసి చెప్తుంది, అలాంటి లహరి ఫోన్ ఎత్తకపోవడం ఏంటి అని రాజేశ్వరరావు అంటూ ఉంటాడు. అసలు రోజులు బాలేవు కదా అత్తయ్య గారు, అందుకే లహరి ఎలా ఉందో ఏంటో అని నేనే ఫోన్ ట్రై చేస్తున్నాను అని అనన్య చెప్తూ ఉంటుంది. అనన్య చెప్పింది కూడా కరెక్టే ఆనంద, అసలు లహరి ఎక్కడికి వెళ్ళినట్టు అని లీలావతి అంటూ ఉంటే రాజేశ్వరరావు లహరి ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటే ప్రకాష్ ఫోన్ కట్ చేస్తూ ఉంటాడు. లహరి ఫోన్ కట్ చేస్తుంది అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటే లహరి మీ ఫోన్ను కూడా కట్ చేస్తుందంటే ఫోను లహరి చేతిలో లేదు అని ఆనంద అంటూ ఉంటుంది. లహరి చిన్న పని మీద బయటికి వెళ్ళినా కూడా గంట లేట్ అయితేనే ఫోన్ చేసి చెప్తుంది, అలాంటి లహరి ఫోన్ చేయలేదంటే ఏదో జరిగింది అని రాజేశ్వరరావు అంటూ ఉంటాడు. ఏందమ్మే అందరిలో టెంపరేచర్ పెంచేస్తున్నావు, అసలు ఏం జరుగుతుంది ఏంటి అని కాంచన అనన్యను అడుగుతూ ఉంటుంది. అక్కడ నేను పంపిన పాము లహరిని కాటు వేస్తుంది, దాంతో ఈ ఇంట్లో నా టెంపరేచరే పెరిగిపోతుంది అని అనన్య కాంచనకి చెప్తూ ఉంటుంది. ఆనంద, నువ్వేం టెన్షన్ పడకు, ఇప్పుడే నేను లహరి ఫ్రెండ్స్కి ఫోన్ చేసి విషయం కనుక్కుంటాను అని రాజేశ్వరరావు లహరి ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక మరోవైపు దర్శన్ నిద్రపోతూ సడన్గా లేచి వామిటింగ్స్ చేసుకుంటూ కడుపు గట్టిగా పట్టుకొని తలంతా పట్టుకొని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. శరణ్య దర్శన్ని చూసి ఏమండి ఏమైందండి ఏమైంది అని అడుగుతూ ఉంటే దగ్గరికి రావద్దు అని దర్శన్ శరణ్యను పక్కకు నెట్టేస్తూ ఉంటాడు. ఇక శరణ్య టెన్షన్ పడుతూ అత్తయ్య గారు మామయ్య గారు అందరూ రండి అని పిలుస్తూ ఉంటుంది. అందరూ కూడా దర్శన్ రూమ్కి వస్తారు.
నాన్న దర్శన్ ఏమైందిరా అని ఆనంద అడుగుతూ ఉంటుంది. దర్శన్ నొప్పితో విలవిలలాడుతూ ఉంటాడు. అమ్మా శరణ్య ఏమైందమ్మా, వాడు చెప్పలేకపోతున్నాడు, కనీసం నువ్వైనా చెప్పు అని ఆనంద అడుగుతూ ఉంటుంది. ఏమో తెలియదు అత్తయ్య గారు, నిద్రపోయారు, సడన్గా నిద్రలో నుంచి లేచి వామిటింగ్ చేసుకొని తల పట్టుకొని గట్టిగా అరుస్తున్నారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. దర్శన్ రా నాన్న పడుకుందురా అని రాజేశ్వరరావు దర్శన్ని తీసుకువెళ్ళి బెడ్ మీద పడుకోబెడుతూ ఉంటాడు. ఇక మరోవైపు అందరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక ఆనంద దర్శన్ తల నిమురుతూ ఉంటే లీలావతి దర్శన్ కాళ్ళ దగ్గర కూర్చొని కాళ్ళు రుద్దుతూ ఉంటుంది. నాన్న దర్శన్ ఏమైందిరా, కళ్ళు తెరువురా అని లీలావతి అంటూ ఉంటుంది. ఇక ఆనంద కూడా ఏడుస్తూ ఉంటుంది. భగవంతుడా, నా భర్తకు ఏమీ కాకుండా నువ్వే చూడయ్యా, నాకు న్యాయం చెయ్యయ్యా అని శరణ్య ఏడుస్తూ ఉంటుంది. న్యాయం చేయమని దేవుని ఇప్పుడు మొరపెట్టుకుంటున్నావా శరణ్య? ఆనంద భైరవి అత్తయ్య, నీ కొడుకు నీ కళ్ళ ముందే అలా పడి ఉంటే నువ్వు విలవిలలాడిపోతున్నావా? ఈ అనన్యతో పెట్టుకుంటే ఎంత దాకా వెళ్ళడానికైనా వెనకాడదని ఇప్పటికైనా ఎగ్జాంపుల్గా నీకు అర్థమైందా అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు రోహిత్ డాక్టర్ని తీసుకుని వస్తాడు. డాక్టర్ దర్శన్ని చెక్ చేస్తూ ఉంటాడు. డాక్టర్ దర్శన్ని చెక్ చేసి ఇంజెక్షన్ వేస్తూ ఉంటాడు. కాసేపట్లో స్పృహలోకి వస్తాడు అని డాక్టర్ చెప్తాడు. డాక్టర్ దర్శన్కి ఏమైంది అని ఆనంద అడుగుతూ ఉంటుంది. చెప్తాను ఇలా రండి అని డాక్టర్ అంటూ ఉంటాడు.
స్పృహలోకి రావడానికి కాస్త సమయం పడుతుంది, ఓపికగా ఉండండి అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. ఇక ఆనంద కుటుంబం అంతా కూడా డాక్టర్తో కలిసి కిందకి వస్తారు.